ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి ఈ చిన్నారి తల్లికు వైజాగ్ నుంచి కాళ్ళ రాంబాబు అండ్ సంధ్య కుమార్తె కాళ్ళ హేమవర్షిణకు VSR సేవా సంస్థ నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. VSR సేవా సంస్థ ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో వృద్ధులకు, రోడ్డు సైడ్ ఉన్న నిరుపేదలకు అన్నదానం చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ చేయాలన్నదే VSR సేవా సంస్థ ఉద్దేశం.
VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో వైజాగ్ నుంచి కాళ్ళ రాంబాబు గారు కుమార్తె హిమవర్షిణి గారు ఎన్నో పుట్టినరోజులు చేసుకొని మనకు సాయం చేసిన వారికి, వారి కుటుంబాలకి భగవంతుడు వేళలా ఆయురారోగ్యాన్ని ఐశ్వర్యాభివృద్ధిని రక్షించి కాపాడుగాక. హ్యాపీ బర్త్డే హిమవర్షిణి గారు, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే హిమవర్షిణి గారు, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే హిమవర్షిణి గారు, హ్యాపీ బర్త్డే.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి, అన్నదాత సుఖీ భవ.